ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు జోరు పెంచారు. నరసాపురం, పాలకొల్లు పట్టణాల్లో బహిరంగ సభలు నిర్వహించనున్నారు. ఉదయం నల్లజర్లలో పార్టీ నేతలతో చంద్రబాబు ప్రత్యేక సమావేశం కానున్నారు. ఎన్నికల్లో అమలు చేయాల్సిన వ్యూహాలు, నాయకుల మధ్య సమన్వయం, అంతర్గత సర్దుబాటు వంటి అంశాలపై చర్చించనున్నారు. ఎన్నికల్లో ప్రజల్లోకి వెళ్లేందుకు అభ్యర్థులకు దిశానిర్దేశం చేయనున్నారు. అయితే దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ ఫోన్ ద్వారా అందిస్తారు. ఫోన్ భార్గవ్, చెప్పండి.
గుడ్ మార్నింగ్ సుధాత్రి. ఈ రోజు రెండవ రోజు జిల్లాలో tdp అధినేత చంద్రబాబు పర్యటించబోతున్నారు. నిన్న kovvuru నియోజకవర్గంలో, ఆ తర్వాత గోపాలపురం నియోజకవర్గంలో ప్రజాగళం యాత్రలో పాల్గొన్న ఆయన రాత్రి నల్లజర్లలోనే బస చేశారు. నల్లజర్లలో ప్రియాంక కన్వెన్షన్ లో బస చేసిన ఆయన ఈ రోజు ఉదయం పార్టీ నేతలతో మీటింగ్ లో ఉదయం తొలుత భేటీ కాబోతున్నారు. ఉదయం పదిన్నర నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడా నల్లజర్లలోనే జిల్లాలో ఉన్నటువంటి tdp నేతలందరితో కూడా ఆయన ప్రత్యేకించి భేటీ కాబోతున్నారు. అభ్యర్థుల ప్రకటన తర్వాత జిల్లాకు వచ్చినటువంటి చంద్రబాబు అభ్యర్థులందరితో కూడా నియోజకవర్గాల్లో పరిస్థితులపై కూడా సమీక్షించబోతున్నారు. ప్రధానంగా గోపాలపురం నియోజకవర్గంలో వర్గ విభేదాలు, గ్రూప్ రాజకీయాలు, రోడ్డెక్కడం, ఆందోళన జరగడం అనేది కూడా కొంతకాలంగా జరుగుతుంది. మాజీ జెడ్పీ చైర్మన్ ముళ్ళపూడి బాపిరాజు వర్గంగా అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అట్లనేట్ మద్దిపాటి వెంకటరాజు ఒక వర్గంగా నియోజకవర్గంలో రాజకీయం తయారైన నేపథ్యంలో ఆ ఉన్నటువంటి వివాదాలకు ఆయన చెక్ పెట్టేటువంటి అవకాశం కూడా కనిపిస్తోంది. ఆ తర్వాత మధ్యాహ్నం నుంచి బయలుదేరి రెండున్నర గంటలకు నరసాపురం చేరుకొని నరసాపురం ప్రజాగళం రోడ్ షోలో చంద్రబాబు పాల్గొని ప్రసంగిస్తారు. అనంతరం సాయంత్రం ఐదు గంటలకు పాలకొల్లు చేరుకొని పాలకొల్లులో కూడా ప్రజాగళం బహిరంగ సభ, రోడ్ షోలో కూడా చంద్రబాబు పాల్గొని ప్రసంగించే విధంగా ఈ రోజు షెడ్యూల్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. అలాగే రాత్రికి మళ్ళీ పాలకొల్లులోనే బస చేయబోతున్నటువంటి చంద్రబాబు రేపు ఉదయం పాలకొల్లులో ఇటు పశ్చిమ గోదావరి జిల్లాకు చెందినటువంటి tdp నేతలతో కూడా సమావేశం కాబోతున్నారు. ప్రధానంగా పొత్తులో వెళ్తున్న నేపథ్యంలో అత్యధిక సీట్లు కూడా ఈ జిల్లాలో జనసేన పార్టీకి ఇవ్వడం జరిగింది. ఈ తరుణంలో మిగిలిన ప్రాంతాల్లో కూడా దాదాపు పది స్థానాల్లో tdp కూడా పోటీ చేస్తుంది. ఈ పది స్థానాలకు సంబంధించి నేతలందరితో కూడా ఈ రోజు tdp అధినేత చంద్రబాబు విడివిడిగా భేటీ అయ్యేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
Right, thank you Bhargav.